హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మా ఇంటి గుమగుమలకు స్వాగతం అండి. ఈరోజు నేను డబుల్ కా మీఠా దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ స్వీటు వెన్నలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా టేస్టీగా ఎంత బాగా ఈజీగా చేసుకోవచ్చు అనేది చెప్పాలనుకుంటున్నాను అండి. ఓకేనా? మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ షుగరు, బ్రెడ్, పాలు, జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఇలాచీ పౌడర్ అండి. ఈ బ్రెడ్ పీసెస్ నేను ఒక 10 వరకు తీసేసుకున్నానండి. ఈ బ్రెడ్ పీసెస్ నేను అటు మొత్తం చివర్లు మొత్తం కట్ చేసేసుకొని నేను ఒక 2 అవర్స్ ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకున్నాను. ఎందుకంటే మరీ సాఫ్ట్గా ఉండకుండా చక్కగా ఇవి గట్టిపడిపోయి నెయ్యి అనేది చాలా తక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి నేను అలా చేసుకున్నాను. మెత్తగా సాఫ్ట్గా ఉంటే అంటే నెయ్యి బాగా పీల్చేసుకుంటుంది. ఓకేనండి. పొయ్యి మీద కళాయి పెట్టేసి అందులో జీడిపప్పు, కిస్మిస్ వేయించేసుకోవాలండి. పక్కన నేను స్టవ్ మీద పాలు కూడా పెట్టేసుకొని అవి చిక్కబడేంత వరకు కాగబెట్టేసుకుంటాను. ఓకేనా? జీడిపప్పు, కిస్మిస్ వేయించేసుకొని నేను బాదం కూడా చక్కగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ నేతిలోనే నేను ఇవి కూడా వేయించేసుకుంటున్నాను. ఒక 2-3 సార్లుగా మనం ఆ పీసెస్ని వేయించేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. మీరు ఇంట్లో చక్కగా ట్రై చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. మీరు చూడటమే కాదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారుగా ఎంత ఈజీగా అయిపోతుందో. చాలా టేస్టీ టేస్టీ డబల్ కా మీఠా అండి. మనం ఫంక్షన్స్లో ఎంతో ఇష్టంగా తింటాం, అది ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీనికి నేను కప్పున్నర షుగర్ తీసుకున్నా అండి. అంతే, చిన్న కప్పుతోటి వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇదంతా బాగా కరిగిపోయేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది పాకం రానవసరం లేదండి, బాగా చక్కగా కరిగిపోయి ఇందులో కొద్దిగా నేను ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి. ఈ ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అంతే, నేను ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకుంటే చక్కగా సువాసన బాగుంటుంది కదా. ఇలా పట్టుకుంటే స్టిక్కీగా చక్కగా ఇలా రావాలండి. అలా వచ్చేస్తే సరిపోతుంది. ఈ బ్రెడ్ పీసెస్ అందులో యాడ్ చేసేసుకొని కాస్త కలిపేసేసుకుంటే అదంతా పాకమంతా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చిక్కటి పాలు మీకెంత సరిపోతాయో అంతవరకు వేసేసుకోవాలండి. వేసుకొని ఓ 5 మినిట్స్ అలా వదిలేసి చక్కగా మనం డ్రై ఫ్రూట్స్ మొత్తం అంటే బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. పిస్తా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, అవైలబుల్ ఏది ఉంటే అది వేసుకోవచ్చు అండి మీరు. ఓకేనండి. చూసారుగా, టేస్టీ టేస్టీ డబల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. ఓకేనా?
నేను డిష్ అవుట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching.